Welcome to S M L tomato farmer channel. అందరికీ నమస్తే. నా ఇది టమోటా క్రాప్ చూడండి, ముప్పై రోజుల నుంచి స్టార్ట్ అవుతుంది బూడిద రోగం అనేది. బూడిద రోగానికి కొంచెం చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకోసం చెప్తున్నానంటే ముప్పై రోజుల నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఫ్లవర్ డ్రాప్ ఇష్యూ అయితే చాలా ఉంటుంది. ఫ్లవర్ ఉంటేనే మనకి పిండి పడుతుంది, దాన్ని ఆలోచించుకోండి ఫస్ట్. మామూలుగా అయితే ఇలా చూడు, ఇలా ఫ్లవర్ మొత్తం ఇట్లా ఎండిపోయి డ్రాప్ అయిపోతూ వస్తుంది. దానివల్ల మనకు ఫ్లవర్ లేకపోతే పిండి అయితే అవకాశం ఉండదు. ఇట్లా ఏమన్నా పొడి మంచు ఉన్నా, లేకపోతే వర్షం పడుతున్నా, లేకపోతే ఎండ చాలా అయ్యి సడన్గా మూసుకున్నా, అలాంటివి ఏమన్నా ఉన్నా కూడా ప్రాబ్లం ఉన్నా కూడా డ్రాప్ అయితే అవుతుంది, బూడిద రోగం అయితే అవుతుంది. బట్ అయితే నేను ఒకటే చెప్తున్నా, పిఏఎల్ది పైలిన్ బాగుందంట రిజల్ట్. చూడండి, ఒకసారి వాడితే కానీ మనకు తెలీదు, ఒకసారి వాడి చూడండి. ఇంకా చాలా అంటే కంపెనీలు ఉన్నాయి. Two fifty two forty M L ఎకరా, two forty M L two hundred litres వేసుకుని స్ప్రే అయితే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వాటర్ కొంచెం తగ్గించినా బూడిద రోగం పడుతుంది, వాటర్ చాలా చేసినా బూడిద రోగం పడుతుంది. మనం మీడియంగా వాటర్ వేసుకొని ఇచ్చేయాల. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.